అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఈరోజు మేము ముస్లిం పెద్దలందరూ కలిసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, మా ఆంధ్రప్రదేశ్కి ఇద్దరు నాయకులు ఉన్నారు. ఒకరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకోటి అబద్ధాలు చెప్పే నాయకుడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతి అని నిరూపించుకుంది. స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇచ్చి ముస్లింల గుండెల్లో కూర్చున్నారు. ఈరోజు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా కూర్చున్నారు. ఎందుకంటే ఆర్టికల్ 26, ఆర్టికల్ 14, 15, ఆర్టికల్ 25, ఇది వక్ఫ్ బోర్డ్ బిల్ అమెండ్మెంట్ ఏదైతే ప్రవేశపెట్టినారో దానికి విరుద్ధంగా ఉంది అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకి విరోధిగా చేస్తా ఉంటే మా నాయకుడు ముస్లింల పక్షపాతిగా నిలబడ్డాడు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే తేడా. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకి ఏ విధంగా కూడా తూట్లు పొడచలేదు, ముస్లింల వెన్నుపోటు పొడవలేదు, ముస్లింలకి ఏ విధంగా అయినా కూడా ఇబ్బంది కలగకుండా చూసినాడు. కానీ ఇటువంటి మా తలకాయలు మా అన్ని నరకడానికి వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు గారే. ఇంకో మాట నేను చెప్పదలుచుకుంటున్నా, ఈరోజు సుప్రీం కోర్టులో ఇండివిజువల్ పార్టీస్ ఏదైతే యానికి ఇండిపెండెంట్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో ఆ పార్టీస్ అన్నీ సుప్రీంకోర్టుకి పోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఆంధ్ర రాష్ట్ర ముస్లింకే కాదు, దేశ ముస్లింలకి నేనున్నాను అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు యావత్ భారతదేశ ముస్లింలకి వెన్నుపోటు పిడిచి ఈరోజు నరేంద్ర మోడీ గారి తొత్తులుగా వ్యవహరించి ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది. అయ్యా, ఈ బిల్లు ఏ విధంగా మేము అడ్డుకోవాలో, ఏ విధంగా పోరాటం చేయాలో, పంజాబ్ వాళ్ళు రైతులు ఏ విధంగా ఢిల్లీలో కూర్చున్నారో ఆ బిల్లుని ఆగే వరకు ఏ విధంగా పోరాడాడో అదే విధంగా మేము కూడా పోరాడతామని చెప్పేసి చెప్పదలుచుకుంటా. ఇంకో విషయం, మా నెల్లూరు నాయకులు నలుగురు ఉండారబ్బా. విపిఆర్ ఎంపీ గారు గెలిచిన సంవత్సరం అయితే బిల్లుకి ఆయన ఫస్ట్ ఆయనే ఇట్టా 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 అనింది. ఆయన ఒక సంవత్సరం తరపు ఒక్క సంవత్సరంలో జెండా వీధికి కనపడ్డారా? పెద్ద ఆయన ఎక్కడ కనపడ్డారు? విపిఆర్ గారు గాంధీనగర్లో కనపడ్డారా? ముస్లింల ఏరియాలో ఎక్కడైనా కనపడ్డారా? ఆయన విపిఆర్ గారు ఓట్లు వేసుకొని ముస్లింలకు నేనుంటానని జెండా వీధిలో మాటిచ్చారు. ఇప్పుడు ఆ ఎంపీ గారు, మా ఎంపీ గారు ఎక్కడున్నారో అర్థం కావట్లేని పరిస్థితి. ఇంకో ఆయన నారాయణ సార్, అయ్యా దాదాపు సిటీలో ఎక్కువ శాతం ఉండేది ముస్లిం మైనారిటీ పాపులేషన్స్. ఆ ఓట్లు వేయించుకొని మీరు రంజాన్లో కూడా మీరు ఒక మసీద్లో ఇఫ్తియార్ విందుకు కూడా రాని పరిస్థితి. మీరు మీరా మా మీద నారాయణ గారు ప్రేమ చూపించేదా? మీరా మీ కార్యకర్తలకే పట్టించుకోరు మీరు. ఈయన ఒక్క మాట కూడా వచ్చి అరే నేను ఉన్నానయ్యా ముస్లింలకి, నేను చంద్రబాబు నాయుడుతో మాట్లాడతాను అని చెప్పని పరిస్థితి. ఇంకో ఆయన ఉన్నారు, ఎన్ఆర్సీ ఎన్పిఆర్ టప్పుడు పెద్ద స్టేజ్ పెట్టి కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కన అబ్బా పాట పాడాడు మా గురించి. మా గురించి ఎంత పాట ఎవరు తెలుసు ఆయన? మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్న. అన్నా శ్రీధర్ అన్న, ఎక్కడున్నావన్నా మా గురించి నువ్వు పోరాడే వ్యక్తివి. రూలింగ్ గవర్నమెంట్లో అప్పట్లో మా శాసనసభ్యులుగా ఉంటూ మీరు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ గురించి మాట్లాడారు కదా, పాట బలంగా పాడారు కదా, ఎక్కడున్నారు బాస్? ఎందుకు ఇప్పుడు మీరు బయట రావట్లేదు? ఎందుకు? రూరల్ ఎమ్మెల్యే గారు నేను ముస్లిం పక్షపాతిని, నేను ముస్లింల కోసం ఉంటాను అని చెప్తారు కదా, శ్రీధర్ అన్న మీరు ఎక్కడున్నారు అనేసి నేను అడగదలుచుకుంటున్నా. ఏం ముస్లింలు మీకు ఓటమి లేదా? అప్పట్లో మీరు స్టేజ్ మీద నిలబడి మా కోసం పాట పాడారు కదా, ఇప్పుడు ఎక్కడ పోయి ఉన్నారు మీరు? మీరు ఎందుకు రావట్లేదు? చంద్రబాబు నాయుడు అంటే మీకు అంత భయమా? అంత భయమా? వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఇంకో ఆయన నేనే మైనారిటీ నేత, నేనే అంతా. ఆయనకి రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఇచ్చారబ్బా. రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఇచ్చాడు ఆయనకి. ఆయనే అబ్దుల్ అజీజ్. ఈయన వక్ఫ్ బోర్డ్ సిగ్గుండాలయ్యా నీకు. ఒక ముస్లింల గుండి పదవిలో ఎంజాయ్ చేస్తూ ఉండవు నువ్వు. సిగ్గుండాలి అజీజ్ భాయ్ నీకు. సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చేయి. మీలాంటి వాళ్ళు పోయి రాజీనామా చేస్తే ఈరోజు బిల్లు పాస్ అయ్యే పరిస్థితి ఉండేది కాదు. మీరు పోయి చంద్రబాబు నాయుడు గారిని తొత్తులుగా వ్యవహరిస్తారా? వక్ఫ్ బోర్డు మీ అబ్బా సొత్తా? చంద్రబాబు నాయుడు అబ్బా సొత్తా? ఎవరు అబ్బా సొత్తు? నరేంద్ర మోడీ గారు అబ్బా సొత్తా? ఇది అల్లా ప్రాపర్టీ, ఇది మా ప్రాపర్టీ, మా మసీద్లు, మా దర్గాలు. మీకు సిగ్గు లేకుండా మా పేరు చెప్పుకుంటా మైనారిటీలు మీ వెనకాల ఉన్నారని అజీజ్ భాయ్ నువ్వు పోయి వక్ఫ్ బోర్డు ఎంజాయ్ చేస్తున్నావా? వక్ఫ్ బోర్డు ఆస్తులు లీజ్ చేయడానికి ఏ హక్కు ఉందా నీకు? ఏ హక్కు ఉంది? ఈరోజు మీరు కానీ రాజీనామా చేస్తుంటే డమ్మీలు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఆయన మంత్రి, ఆయన ఎన్ని మసీదులు స్టేట్లో ఉన్నాయి కూడా తెలియదు ఆయనకి, ఈ మైనారిటీ మంత్రి గారికి ఫారూక్ భాయ్కి. ఆయన వీళ్ళు ఆ మిగతా ఎమ్మెల్యేలు డూపులు కొడుతున్నారు. నిన్న జరిగిన ర్యాలీలో తెలుగుదేశం పార్టీలు వచ్చి డూపులు కొడుతున్నారు. ఏ రాజీనామా చేస్తే ఏం పోతాయా మీకు? ఏమవుతుంది? రాజీనామా చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ముందర అడిగేసేవాడా? భయపడేవాడు కదా. ఇది ఈ మైనారిటీ నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు. అందుకని ఏదైతే వక్ఫ్ బోర్డ్ బిల్లు వచ్చిందో ఆ బిల్లుకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా నుంచి ఉంటుంది. నెల్లూరు జిల్లా నుంచే కాదు, స్టేట్ నుంచి కూడా నిలబడింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.
మనం గత 20 సంవత్సరాలుగా ఒక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ, ఓ పార్టీ కాదు అది, పరిపాలిస్తుంది. మన భారత ప్రజల కర్మ అది. ఏ రోజు కూడా ప్రజల పక్షాన ఏ పోరాటం చేయని, ఓన్లీ మతం కులం గురించే పోరాటాలు చేసిన ఆ పార్టీకి జనం ఏంటంటే పట్టం కట్టారు, కేంద్రంలో ఉంది. అది వచ్చినప్పటి నుంచి భారతదేశం ఏంటంటే తిరోగమనంలో ప్రవహిస్తూ ఉంది, అభివృద్ధి కుంటుపడిపోయింది. ఎంతసేపటికి ఏంటంటే మత వివక్ష మీద రాజ్యాన్ని పరిపాలించాలా అనే పద్ధతిలో అది మత రాజకీయాలు చేస్తూ అన్నదమ్ములుగా కలిసి ఉన్న హిందువులు, ముస్లింలు, సిక్కులు, జైనులు, క్రైస్తవులు ప్రతి ఒక్కరిని ఏంటంటే డివైడ్ అండ్ రూల్ పాలసీ చేస్తుంది. అంతిమంగా వాళ్ళ లక్ష్యం ఏంటంటే ఒక వర్ణ కుల వ్యవస్థని భారతదేశంలో తీసుకుని వచ్చే పద్ధతిలో అది పరిపాలన సాగిస్తూ ఒక్కొక్కరిని.
చంద్రబాబు నాయుడు ఆయన మాటల్లో మోసపోయి జనాలంతా ఓట్లేశారు.
వచ్చిన తర్వాత, సీఎం అయిన తర్వాత జనాలు తెలిసిపోయింది ఏ విధంగా జనాల్ని మోసం చేస్తున్నది. దానికి తగ్గట్టుగానే ముస్లిమ్స్కి వక్ఫ్ బోర్డ్కి చట్టానికి సపోర్ట్ చేశారు. చేసిన తర్వాత నిన్న నెల్లూరు జిల్లాలో మా నెల్లూరు జెండా విధించి ఒక పెద్ద ర్యాలీ తీసాము. ర్యాలీలో ముస్లిం పెద్దలందరూ కలిసి పాల్గొన్నారు. అదే ఒక 20,000 మంది దాకా జనాలు వచ్చారు సొంతంగా. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి సమాధి చేసేదానికి మొదటి అడుగు ఇది. ఎందుకంటే ప్రతిసారి మోసం చేస్తానున్నారు చంద్రబాబు నాయుడు గారు. అయితే కూడా జనాలు కొద్దిగా నమ్మారు, ఈసారి ఏదైనా బాగా చేస్తారని చెప్పి. ఎప్పుడు చేయలే. మళ్ళీ మా జగన్ అన్న సీఎం, మాజీ సీఎం గారు సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. రాజ్యసభలో బిల్కి యాంటీ చేశారు, పార్లమెంట్లో యాంటీ చేశారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు కేరళ కానీ చెన్నై కానీ ఎట్ట వెళ్ళారు, మనం కూడా అట్నే వెళ్ళాము. కానీ తొందరలోనే మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి ముస్లిం సోదరులంతా నమ్ముతున్నాము. జగన్ ఎప్పుడు కూడా ముస్లిం తరఫునే ఉంటారు. ఏ రోజు కూడా ముస్లిమ్స్ని దూరం చేసింది లే. కానీ కొంతమంది మాటలు నమ్మి జనాలు కొద్దిగా ఓట్లు అట్ట వేసారు. కానీ మ్యాక్సిమం ముస్లిం సైడే జగన్ అన్న ఉంటారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసి చంద్రబాబు నాయుడు ఒక మంచి గుణపాఠం చెప్తారు. శుక్రియా.